హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel ManiSanthuVlogs. So నా వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నా డైలీ లైఫ్ ఏంటో అన్నది నేనైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి సో తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా నేను ఏమేం పనులు చేస్తున్నానో. ఓకే, పిల్లలైతే ఇంకా ఇద్దరు కూడా లేవ్వలేదు, పడుకొనే ఉన్నారు. మా ఆయన లేచారు, ఆల్రెడీ బాత్రూమ్ అయితే వెళ్ళారు. సో వాళ్ళు పడుకొని ఉంటేనే కదా మనం పనులు చేసుకునేది. ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. వాకిలైతే బాగానే ఉంటుందండి, కానీ అంతా ఊడ్చుకుంటూ మొత్తం పెట్టలేం కదా. సో నేనైతే కొంచెం షార్ట్గా పెట్టుకున్నాను ఊడవడము. సో ఈ బట్టలు అయితే నేను ఇంకా నైట్లోనే పిండుకున్నానండి. పంపు వచ్చింది అయితే పిండి నైట్ ఆరబెట్టుకున్నాను, ఇంకా అవి ఆరలేదు. ముగ్గులు అయితే నాకు ఇంకా సరిగ్గా రావండి. నేను చిన్నప్పటి నుంచి అదేంటో కానీ ముగ్గులు నేర్చుకుంటాను, మళ్ళీ గుర్తు రావు, మర్చిపోతాను. సో నేను ముగ్గుల విషయంలో మాత్రం చాలా అంటే చాలా నీళ్ళు మ్యాక్సిమం వరకు ఎక్కువ శాతం నేను వేసిన ముగ్గులే వేస్తుంటాను. అదేంటో కానీ ఇప్పుడే నేర్చుకుంటాను, అప్పుడే మర్చిపోతానండి. బయట పని అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లోకి వచ్చాను. సో నైట్ తోమిన బోళ్ళు ఉన్నాయి కదా, అవైతే సెల్ఫ్లో సర్దుతున్నాను. ఆ బోళ్ళ సౌండ్కి అయితే మా పాప అయితే లేచినట్టుంది. ఎంత చిన్నగా చేద్దామన్నా అసలు కుదరలేదు. నేను ఆల్రెడీ మొన్న రీసెంట్గానే క్లీన్ చేసిన ఫ్రిడ్జ్, మళ్ళీ మా పాప పచ్చడిలో ఉన్న ఆయిల్ అంతా పడేసింది. ఇది ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి.
నువ్వు పడేయకుంటే ఎవరు పడేసారు మరి? తమ్ముడు చిన్న
లేచినావా? లేచినావా? ఇంకా స్టార్ట్ చేసినావా ఇక మ్యూజిక్?
బెడ్షీట్లు అంతా పెడతా లేవు. ఎటు వెళ్తున్నావు? తమ్ముని ఆడిపించవచ్చు కదా. నీ బొమ్మ చూపిద్దురా మమ్ము, ఒకసారి నీ బొమ్మ చూపియవా? తమ్ముని ఆడిపిద్దురా, నేను ఏమైనా పని చేస్తా. చింతనే బయటికి పోకోలి, బయటికి వెళ్ళకి ఇక్కడనే ఉండు, అక్క అట్లనే చేస్తుంది. తమ్ముని ఆడిపిద్దు రమ్మని చెప్పినా, లోపలికి రమ్మని చెప్పినా.
ఇక మా చిన్నోడు అయితే ఒకటే చెప్పేసుకొని చూడండి ఎలా చేస్తుండో వాడైతే. ఇంకా నడవడానికి ఒకటే చెప్పేసుకొని నడుస్తారు ఎప్పుడు కూడా. లడయ్యా
నువ్వు ఇక్కడ ఉండవా? ఇక్కడ ఉండవా? ఇక్కడ ఉండవు.
లేదు. తమ్ముని ఆడిపించమంటే ఆడిపిస్తలేవు కదా మరి.
ఆడిపిస్తా.
నువ్వా? మస్తు ఆడిపిస్తావు. ఫస్ట్ బ్రష్ చేసుకోవాలిరా. తమ్ముని డాడీ బైక్ మీద తీసుకెళ్ళిండు.
ఫైనల్గా అయితే బోలు తోమడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఈ బుట్టతో చూడండి, నేను చిన్నప్పుడు మా మమ్మీ బోలు తోమినప్పుడు ఇలా ఆడుకునేదాన్ని. సో అప్పుడప్పుడు గుర్తొచ్చి నేను కూడా హ్యాపీగా ఇలానే ఆడుతూ ఉంటాను డైలీ కూడా. నాదొక బాధ అయితే ఇంకా వీళ్ళదొక బాధ. చూడండి, మా పాప ఏమో సైకిల్ పైన ఉంది, ఇంకా మా ఆయన మా బాబు ఏమో వెనుక బైక్ పైన ఉన్నారు. సో వీళ్ళు ఇలానే డ్రైవ్ చేస్తూ షాప్కి వెళ్ళి వచ్చారు. వాళ్ళు షాప్ నుండి వచ్చేసరికి అయితే ఇంకా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. బోళ్ళు తోమడం అయితే కంప్లీట్ అయింది.
మమ్మ బ్రష్ చేసుకున్నారా? ఎడిపోతున్నావు?
అటే పోతాను.
వేసుకో, బ్రష్ వేసుకో. తమ్ముడు వేసుకుంటాను కదా మమ్మ. మొహం అయిందా? డ్రెస్ ఎంత తడుపుకున్నావు? లే, నీకైతే ఎప్పుడు డ్రెస్సులు తడుపుకుంటున్నా ఉండు. ఇప్పటికి రెండు డ్రెస్సులు తీసిన, తమ్ముడు రెండు డ్రెస్సులు తీసిండు ఇంత పొద్దున్నే. నాడు కడిగినా మంచిగా? ఆ? మొహం మంచిగా కడిగినావా అంటున్నా. పట్టు నాలుక చూపి. ఇప్పుడు కడుక్కోవాలి మరి మొహం. పుక్కిలించు. ఆగ, మొహం కడుగుదాం ఆగు. చీ, అది రోత రోతది అక్కది కదా. గిడ కూర్చో నువ్వు, గిడ కూర్చో, నువ్వు కూర్చో. చేతులు పట్టు, చేతులు పట్టు, ఆ చేయి పట్టు.
కొంచెం తాగాలా?
ఏంటిది అది?
మజా.
ఇంత పొద్దున్న అది ఇప్పుడే మొహం కడిగిండు, మజా తాగడం.
ఏమో తాగింది.
మరి తాగుతుంది, వేస్ట్ ఫెలో కదా, అందుకే తాగుతుంది ఆమె. నువ్వు అడుగుపో మొహము, మా మొహాలు అయినాయి. ఏమైంది, వచ్చింది ఇసుక ట్రాక్టర్? ఆ? వేసిండా మరి ఇసుక? కానీ తొందర మొహం కానీ చాయ్ తాగే.
ఏమండి చాయ్ వస్తున్నారా? వేడి వేడి ఆయిందని చాయ్ తాగొద్దు బాబు. ఇక్కడ బిస్కెట్ లేవు కదా చాయ్లా. సైలెంట్గా ఉండి అడుగుతున్నా కదా నేను, ఎందుకు నువ్వు సైలెంట్గా ఉండు.
ఫైనల్గా అయితే గ్యాస్ అయితే కడిగేసానండి, పైన అయితే పెట్టేసుకున్నాను. నేనైతే ప్రతి బుధవారం బుధవారం గ్యాస్ కడుక్కుంటాను, ఇల్లు కూడా కడుక్కుంటానండి. నాకు బుధవారం అంటే చాలా ఇష్టం. సమ్మక్క సారక్క తల్లి అమ్మవారు మా ఇంట్లో ఉన్నారు. బుడ్డోడైతే ఇంకా అస్సలు ఆగట్లేదండి. ఇంకా నేనైతే బుడ్డోనైతే ఎత్తుకొని మరీ పని చేస్తున్నాను. మా ఆయన ఏంటంటే చేనులో ఏమో పని ఉందని చెప్పేసి పత్తి చేనుకైతే వెళ్ళాడండి. ఇంకా పిల్లల్ని పట్టుకుంటూ నేనే చేసుకుంటున్నా.
మరి జారి పడవా? ఎట్లున్నాయి నీళ్ళు? లాలిపాప్ తింటావా? లాలిపాప్ తింటావా? లాలిపాప్ తీసి అన్న, లాలిపాప్ తీయన్నా. తినుకుంటే కూర్చో. నేనైతే ఇంకా ఇల్లు కడిగే వరకు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఏంటంటే పిల్లల స్నానాలు, వంట ఇవన్నీ మాత్రం నేను పార్ట్ 2లో చూపిస్తాను నేను ఏం చేస్తున్నాను అన్నది. సో అయితే ఇది మొత్తం వీడియో అయితే పార్ట్ 1గా నేనైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.